ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదహారో అధ్యాయం పదహారో వచనం నుండి. ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును, ఏర్పాటును నిత్యము జ్ఞాపకముంచుకొనుడి. వేయి తరముల వరకు ఆ మాట నిలుచునని ఆయన సెలవిచ్చెను. యాకోబుకు కట్టడగాను ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగాను ఆయన ఆ మాటలు స్థిరపరచి ఉన్నాడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన ప్రమాణం. నిబంధన నిబంధనలో కండిషన్స్ ఉంటాయి. నిబంధనలో కండిషన్స్ ఉంటాయి. ఇరుపక్షాలు చేసేది నిబంధన. ప్రమాణం అనేది ఏకపక్షం. ప్రమాణం అనేది ఏకపక్షం. దేవుడే ఇస్సాకుతో ప్రమాణం చేస్తున్నాడు. అబ్రహాం గారితో నిబంధన చేశాడు, ఇస్సాకుతో ప్రమాణం చేస్తున్నాడు. ఇస్సాక్కి మరలా నిబంధన అవసరం లేదు. నిబంధన ఆల్రెడీ తండ్రికి చేసాడు గనక ఇది ఇస్సాక్ గారి సొంతం నిబంధన. కండిషన్స్తో ఉంటాయి నిబంధన ఎప్పుడు కూడా. ఇస్రాయేలీలతో దేవుడు నిబంధన చేసాడు, అదే పాత నిబంధన. ఇంక దాని గురించి నేను వివరించ అవసరం లేదు. ప్రమాణము ఇస్సాకుతో చేశాడు. ఏదైతే నిబంధన చేయబడిందో దానిని నేను నీ పక్షంగా నెరవేరుస్తాను అనేది ప్రమాణం. అది జ్ఞాపకం చేసుకోమంటున్నాడు దేవుడు. వాళ్ళెవరయ్యా అని మనం అనుకోవచ్చు. మనం వింటుంది మన కోసం కదా, మన కోసమే మన కోసమే అబ్రహాముతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఇస్సాకుతో చేసిన ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. మన కోసమే, వాళ్ళ కోసం జ్ఞాపకం చేసుకోమంటలా. మన కోసమే వింటున్నాం, మన కోసమే దాన్ని మనం ఈ రోజున ధ్యానం చేసుకుంటున్నాం. దేవుని పిల్లలారా, ఏమని నిబంధన చేసాడు? ఆ విషయాన్ని దృష్టించాలి మనం. ఏమని నిబంధన చేసాడు? డెబ్భై ఎనిమిదో కీర్తనలో ఆ మాటలు రాయబడి ఉంటాయి.
ఆదికాండం పదిహేడు అధ్యాయం రెండో వచనంలో, ఇరవై రెండు పదహారులో, ఇరవై ఆరు మూడులో, ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో ఏమి నిబంధన చేసాడో వ్రాయబడి ఉంది. ఒకసారి ఆ మాట జ్ఞాపకం చేస్తాను, మిగిలిన మీరు గుర్తుపెట్టుకుని తర్వాత వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే కొద్ది నిమిషాలే గనక, అంత హడావుడి జీవితం గనక, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. స్తోత్రం. పైన ఏమన్నాడు మొదటి వచనంలో? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నేను సర్వశక్తి గల దేవుడను, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించేదను. అది అబ్రహాం గారిని అత్యధికముగా అభివృద్ధి పొందించడానికి దేవుడు ఎవరో చెప్తున్నాడు, నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నీవేం చేయాలంటే నా సన్నిధిలో నిందారహితంగా నడుచుకో, అప్పుడు నేనేం చేస్తానంటే నిన్ను అత్యధికముగా హెచ్చిస్తాను. మనల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకోమంటున్నాడంటే నేను మిమ్మల్ని కూడా అత్యధికంగా హెచ్చిస్తాను. కాబట్టి అబ్రహాం గారితో చేసిన నిబంధన మీరు జ్ఞాపకం చేసుకోండి. చూసారా, మనల్ని జ్ఞాపకం చేసుకోమంది మనల్ని అత్యధికంగా అభివృద్ధి పొందించడానికి. మనం ఎందుకు వింటున్నాం ఇప్పుడు? అత్యధికంగా అభివృద్ధి పొందాలని. అభివృద్ధి పొందాలంటే నిబంధన కండిషన్తో ఉందని చెప్పేగా. మరి అక్కడేం చెప్పాడు నిబంధన కండిషను? ఖచ్చితంగా నీవు నా సన్నిధిలో నిందారహితుడివై నడుచుకో, నేనెవరిని? సర్వశక్తి గల దేవుణ్ణి. అలాగే ఇస్సాకుతో చేసిన ప్రమాణం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై ఆరు మూడు ఆదికాండం ఇరవై ఆరు మూడు, ఈ దేశమందు పరవాసి అయి ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానముకు ఈ దేశంలో ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి. చూసారా, నేను నీకు తోడయుండి ఆశీర్వదించెదను. అది జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. తోడై ఉండేది ఎందుకు? దేవుడు ఆశీర్వదించడానికి. మనల్ని జ్ఞాపకం చేసుకోమంది ఎందుకు? ఆశీర్వదించడానికి. మీరు ఈ ఉదయకాలం వింటుంది ఎందుకు? ఆశీర్వదించబడటానికే. ఆశీర్వదించబడాలంటే దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు.
దేవుని సన్నిధిలో నిందారహితులు ఉన్నట్లుగా ఆత్మదేవుడు యేసయ్య మహిమ వరకు మనందరినీ బలపరచునుగాక. Thank you and God bless you.